ఏం లేదు అవన్నీ కూడా అన్ని చదువులు చక్కగా పనిచేస్తాయి ఇప్పుడు ప్రతివాడికి మామూలు ఇప్పించి పనిచేసేటువంటి మార్గం అది గ్రహాలు ఎదురు పిల్లల దగ్గర నుంచి మామూలు అంటే వాడు మనం అదే ఎక్కుతారు ఆ గ్రహాలు వాళ్ళు అది హైయెస్ట్ వీళ్ళ తాలూకు హైదరాబాద్ లో ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడేసి వచ్చేసి ఇక్కడ పనులు చేస్తుంటాం పద్ధతి అప్పుడు వీళ్ళంతా చదువుకుంటారు వాడు వీరే ఇక్కడికి వెళ్ళి ఉంటారు

From here, start here. it's yes, like that. And how is it First, you meditate. Close your eyes. You meditate your Guru in each center with this symbol. And then there is will be a connection between your Guru and yourself within a very short, incredibly short period of time. Then. ಯು ದಿಸು ಬಿಲೋ ಟು ಗಾರ್ಡ್ ಇನ್ ಆರ್ ದೀಸ್ ಮುಂದೂಸ್ಕ್ರೆ ఈ చెప్పబడిన ధ్యానంగా ఒక్కొక్క అన్ని విషయం చేస్తే ఆయనతో కొద్ది కాలంలోనే మనకి సంబంధం వచ్చేస్తుంది వచ్చిన తర్వాత మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది అందులోంచి లోపలికి ఇట్లాగా ధారల ధారలుగా ధారల ధారలుగా పక్కన చైతన్యం ప్రసరిస్తూ ఉన్నట్లు ఆ పైన ఇంకా మనం చేయవలసింది ఏం లేదు మనం అట్లాగే చూస్తూ ఉంటే మనం చేయవలసింది లోపలికి ఆయన గురువుల వారే చెప్తూ ఉంటాడు అది నడుస్తూ ఉంటాడు ఇది పెద్దతి కిందినికి పైకిడితే గురువు వారిని చిత్రకేవరికి కలుసుకుంటాం ఈ రోజు ఈ లోపల వెంటనే మనం దొంగ యుద్ధం చేస్తూ ఉండాలి

గౌరవార్గ పైకి రావడం సమయం ఆర్గ సమాచారా ఆ ఇవన్నీ సుషుమ్ లోనే విత్ నేరో బోర్ కార్డ్ సుషం నా నాడి అపాన్ ఇట్ యు స్పాట్ ది స్టేట్ మెంటల్లీ ఏది ఏది ఇదే మరి అక్కడ పైన సహచారంలో కూడా అదే ఉంటుంది वचानून सून जो बिका सो सो इज टू अरेस्टोक्रटिक युअर से कैनाट बी लोकेटेड इन दुअर से यू लोकेंगे ना ఇప్పుడు మేమలు అన్నిట్లో భగవద్గీత వాట చెప్తున్నారే ఏది తినాలి ఏవి తినకూడదు అన్నిట్లో ఒకటే పెద్ద ప్రత్యేక నియమాలు ఉండవు కార్చిక ఆహారం తినాలి రజ సమస్యలు మానేయాలి మరి ట్రైనింగ్ డిసిప్లిన్ రెగ్యులారిటీ అండ్ డైలీ ఫాలోయింగ్ చేసేసి మొట్టమొద పొద్దున ఇంటికి సాయంత్రం ఆఫ్ ప్రేయర్ మార్నింగ్ సిక్స్ అండ్ ఈవినింగ్ సిక్స్ ఆఫ్ యూ గెట్ టైమింగ్స్ టీచింగ్ మరి క్లాస్ లో మనం బ్యాంక్ కోసం ప్రయత్నం చేసింది కదా పొద్దున సాయంత్రం దాకా వీలైన చేస్తున్నావు హోమ్ వైఫ్ ఇన్వైటింగ్ గర్ల్స్ ఫర్ డినర్ ఇంటికి వెళ్ళా ఇవన్నీ మనం ఎంతవరకు పాటించుకున్నాం పాటిస్తే అప్పుడు శ్రంకో పని చెప్తాను అంతే అంతకంటే ఇంకేం లేదు అదే మనకి చేస్తా పంచేంద్రియములు జ్ఞానేంద్రియములు ఐదింట్లో ఒక్కొక్క చక్రము కింద నుంచి పైకి ఒక్కొక్క ఇంద్రియ ప్రవృత్తిని సూచిస్తున్నాం దానిని మనం గమనించుకునే వల్ల ఫైవ్ ఫైవ్ చక్ర లోయర్ దిగువ నుండి ఐదు చక్రముల్లో మన ఐదు జ్ఞానేంద్రియముల శక్తులను మనించుకునే వాళ్ళోస్ కాల్డ్ పవర్ ఈస్ కాల్డ్ గంధ మూలాధారం మనం మనతోన్నటువంటి ఇంద్రియ శక్తి గంధం అనబడను గంధ మీన్స్ స్మెల్ ది పవర్ టు స్మెల్ is radiated from the Murathara. So it is the sense activity dealing with the physical plane. The finest of the physical existence gives to smell. Particles, finest particles, when they touch the narodari, nasal membrane, we call it the we call reaction smell. the In the second one, you find rasa or taste, the power to find the taste of anything. Sorry, here you come to the next one. The first is correct. The second one is called rūpa or form or shape. Ākāramo. It includes కలర్ సెన్స్ ఆల్సో రంగులను తిని రంగులు మనం గమనిస్తున్నా శక్తి కూడా ఇక్కడే ఉంటుంది అంటే కంటికి సంబంధించింది సో గంధ ఈజ్ స్మెల్ రూపా ఈజ్ ఫారం పర్చ ఆర్ ది సెన్స్ ఆఫ్ సచ్

ಮಾತೇನ ಮನಸ್ಸು ಮನ ಬುರಲ ಮನಸ್ ಚೋಟ ಮೊತ್ತ ಮನಸ್ಸು ಇನ್ ಇಟ್ ದಸ್ಪರೇಟ್ ಇಟ್ ಇನ್ ఇది ఆటోమేటిక్ చెంబు నదిలో ముంచి వదిలేస్తే చెంబులో నీళ్లు సహజంగా వచ్చినట్లు నీళ్ళల్లో చెంబు ఉంది కనుక చెంబులో నీళ్లు ఉంటాయి అలాగే చోట్లో మనస్సు కనుక మన బురకాయలు కూడా మనస్సు ఉంటుంది కనుక ఆ చోట్లో ఉన్న మనస్సును తెలియజేస్తుంది కనుక మొదటి నుంచి దిస్ హ్యాస్ రిలేషన్షిప్ విత్ ది యాక్టివిటీ ఆఫ్ ది నోస్ ది ఆపరేటర్స్ ఇస్ నేతల్ నార్మల్ ముక్కులు అని పనిచేసేది ఇక్కడ ఇక్కడి నుంచి పనిచేస్తాయి తర్వాత దిస్ వర్క్స్ ది ఆపరేటర్స్ ఆఫ్ ఐస్ కానులో

वर्क दि गैप बिटवी प्लांट इंद्र ग्रंथि वरुण ग्रंथि की दट स्मेजी फैल नियरेस्ट टू दिस्क एक्ट వాసన అనేది పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాల్లో భౌతిక చాలా దగ్గరగా ఉన్నటువంటిది దట్స్ వై వై నో ది కలర్స్ అండ్ ది షేప్ దట్ ఈస్ లైట్ ఈస్ ది మీడియం కాంతి ద్వారా ఆకారములు రంగులు కంటి ద్వారా గుర్తిస్తున్నాం అండ్ ది ఎలిమెంట్ ఆఫ్ ఫైర్ ఈస్ ది కాజ్ పర్దేశం అంతే కదా మరి సూర్యుడులో ఉన్నటువంటి అగ్నియే తేజస్సు కావచ్చు రంగులు కావచ్చు మన కళ్ళలో పనిచేస్తుంది ది ఫైర్ ది సన్ ್ರೀಲ್ಸ್ ವಿತ್ ದಾಟರ್ ಕಂಟೆಂಟ್ ಆಫ್ ಅಂಡ್ ವಾಟರ್ ರುಚಿ ದಿನವಲ್ಲ ಜಲಾಭಾರ್ಟ యిర్ ఇస్ ది మీడియం ఆఫ్ సెన్స్ సెన్సేషన్ టచ్ గాలి వలన మనకు వాయుదేవత వలన స్పరిచి తెలుస్తుంది అండ్ యూ హ్యాప్ సెంటర్ ವಿತ್ ದ ಎಲಿಮೆಂಟ್ ಆಫ್ ಎರ್ ಅಂಡ್ ಪಲ್ಸೇಷನ್ ಅನಾಹಿತಿ ಚಕ್ರತ್ವರಿ ಪೌಂಡ್ ವರ್ಕ್ ಥ್ರೂ ತತ್ವ ಸೊ ಥ್ರೂ ಈ ಸರ್ ದಿ ಕಂಟೆಂಟ್ ಆಫ್ ಸ್ಪೇಸ್ ಸೌಂಡ್ ವರ್ಕ್ ఆకాశతత్వం వల్ల శబ్దం పనిచేస్తుంది మహత్వర్క్ ఓన్లీ త్రూ ది మీడియం ఆఫ్ ఇండివిజువల్ మైండ్ ది బ్యాక్గ్రౌండ్ మైండ్ రేడియేట్స్ ఆర్ పర్ఫెక్ట్ ఇన్ ది ఇండివిజువల్ మైండ్ టీవీ అండ్ రేడియో వేవ్స్ ఆర్ కాట్ బై అవర్ మెషిన్ అండ్ వీ ది రేడియో ప్రోగ్రామ్స్ అండ్ టీవీ ప్రోగ్రామ్స్ సీన్ అండ్ లిజనింగ్ లిజన్ బై రేడియో టెలివిజన్ తరంగములు మహాకావ్యములో ప్రయాణం చేస్తుండగా మనం పెట్టుకున్నా రేడియో టెలివిజన్ పెట్టేలలో వారిని పట్టుకొని ఎట్లు గమనిస్తున్నామో అట్లే పంచేంద్రియముల ద్వారా ఈ ఐదు ప్రవృత్తులను అనుభవిస్తున్నాము హియర్ ఎండ్స్ ది లెషన్ ఆఫ్ ది సిక్స్ చక్రా ఫర్ దిస్ సీజన్ అంటే తంత్రాన్ని గురించి ఎవరైనా ముక్కలు చెప్పాను ఇక్కడ ఈ ఫ్యూ వర్డ్స్ అబౌట్ తంత్రా తంత్రంలో అనగా ఒక జాతికి చెందిన శాస్త్రీయ గ్రంథజాలమని అర్థం ఇవి ఎన్ని ఉన్నవి అను ప్రశ్నకు అరవై నాలుగు ఉన్నది అని ప్రతి తాంత్రి గ్రంథం సమాధానం ఇఫ్ హౌ మినీ తంత్ర దే దేర్ ఇన్ ఎవరీ తాంత్రిక్ బుక్ యు ఫైండ్ దట్ దేర్ ఆర్ సిక్స్టీ ఫోర్ తంత్రా చతుషష్ఠ్యా తంత్రయి శంకరాచార్య చతుషష్ఠి తంత్రంలో అన్నాడు విల్ గోయింగ్ టు కన్ఫ్యూషన్ అట్లీస్ట్ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ బుక్స్ తిన్న లెస్ ఏంట చాలా ఎక్కువ ఇంతకన్నా గ్రంథాలని చేత ఇందులో మూల గ్రంథాలు ఏవి అనే సందేహం కలుగుతుంది కానీ ఒకటి దాని ಎಂತ್ರ ಗ್ರಂಥಾ ರಾಯೋಸ್ ಎಡಿಸು ಎರ್ಚುಕ್ರಮ್ ತಿಹಸ್ಯಾದ ಇಫ್ ಯು ನೋ ದಿ ಸೀಕ್ರೆಟ್ ಎನ್ ಕ್ಯಾನ್ ರೈಟ್ ಎ ಬುಕ್ ಎ ಸ್ಟಾಂಡರ್ಡ್ ವರ್ಕ್ ಆನ್ ತಂತ್ರ ಅಂಡ್ ಟೀಚ್ ಪ್ರಾಪರ್ಲಿ ಅಂಡ್ ರೀಸೀವ್ ಪ್ರಾಪರ್ಲಿ ಯು ಕ್ಯಾನ್ ಟುಮಾರೋ ರೈಟ್ ಎ ಗುಡ್ ಬುಕ್ ಆನ್ ತಂತ್ರ ಎಕ್ಸ್ಪ್ಲೈನಿಂಗ್ ಇನ್ ದಿ ಸೆಂಚುರಿ ಈವನ್ ಇನ್ ದಟ್ ಯು ಕಟ್ ಸಿಂಗ್ ಎಸ್ಟ್ರಾಲಜಿಕಲ್ ಸೆವೆನ್ ಡೇಸ್ ಅಟ್ ದೇರ್ ಆರ್ ಸೆವೆನ್ ವೀಕ್ಸ್ ಬಟ್ ఏడు వారముల మీద పుస్తకం రాసిన వాళ్ళు ఇరవై మంది ఉన్నారు అనుకోండి ఇరవై పుస్తకాలు ఉంటాయి వారాలు ఏడే ఉన్నాయి పుస్తకాలు ఇరవై ఉన్నాయని బాధపడకూడదు కనుక వారాలు అంటే ఈ పుస్తకాల్లో ఉన్నది కావు ఈ పుస్తకాల్లో ఉన్నది వారాల గురించి వారాలు బయట ఉన్నాయి బయట ఉన్నాయి సో ఇట్ ఈస్ నాట్ ది వీక్స్ దట్ ఆర్ దేర్ ఇన్ దీస్ బుక్స్ ఇట్ ఈస్ అబౌట్ ది వీక్స్ వీక్స్ ఆర్ దేర్ ఎస్ట్రనామికలీ ఇది గుర్తుంచుకోవాలి అట్లాగే తంత్రాలు అంటే ది ఎగ్జిస్ట్ ఇన్ ది క్రియేషన్ అండ్ అండ్ నాట్ ఇన్ బుక్స్ ది సీక్రెట్ టెక్నిక్ ఇన్ దీస్ బుక్స్ తంత్రం అనగా ఈ సృష్టిలోనూ మనలోనూ ఉంటున్నది కానీ పుస్తకంలో ఉండేవి కావు వీటి గురించి పుస్తకాల్లో ఉంటుందంటే ది వర్డ్ తంత్ర లిటరల్లీ అండ్ ఎటికలాజికల్లీ మీన్స్ ది ఫ్యాబ్రిక్ అండ్ ది డిజైన్ ఆఫ్ సంథింగ్ అనగా ఏ వస్తువుకైనా అల్లిక ఉంటే దాంట్లో గుడ్డ ఉందనుకోండి ఇది తంత్రం అంటే అల్లిక అనమాట అది ఏదైనా అల్లిక చేసినటువంటి జల్లెడ ఉందనుకోండి ఆ జల్లెడ్ మీరు తంత్రం అనొచ్చు అంటే అల్లిక ఉంటుంది సో ఇట్ ఈస్ ది నెట్వర్క్ అండ్ అయిన తంత్రం తను అంటే తంత్రువులు అంటే దారాలు తంత్రములు అంటే దారామ రూప చేయబడిన అల్లిక సో ఇట్ ఈస్ ది ఫ్యాబ్రిక్ ఆఫ్ దిస్ క్రియేషన్ టీచర్స్ అండ్ దేర్ ఆర్ సిక్స్టీ సిక్స్టీ ఫోర్ ఇన్ ది క్రియేషన్ ఫోర్ బుక్స్ సృష్టిలో అరవై నాలుగు తంత్రాలు ఉన్నాయంటే అరవై నాలుగు పుస్తకాలు కాదు సృష్టిలో అరవై నాలుగు రకాలైనటువంటి పరిశ్రమ చేనేత పరిశ్రమలు ఉన్నాయి సృష్టి జరగడానికి ಆ ಅರವೈ ನಾಲ್ಗೂ ಅರವ ನಾಲ್ಕು ತಂತ್ರ ಅಂತಾರೇ ಎಂದ್ರೆ ಕೋಸ್ತ ಅನ್ಪಸ್ ಅರ ಸಿಕ್ಸ್ ಮದರ್ ಗಾರ್ಡೇ ವೀರ್ అరవై నాలుగు అంటే పదహారు పేర్లతో అక్షరాల పేర్లు అండ్ ఈక్వల్ డివిజన్స్ అంటే ప్రతి చంద్రకళకును నాలుగు విభాగములు ఉంటున్నాం ఎయిర్ ఫోర్ ఎర సిక్ అరవై నాలుగు మానసిక ప్రవృత్తులు లేదా మానసిక వికృతులు లేక వికారం ఉందంటారు వీటే మూడు సార్ ఈ అరవై నాలుగు చంద్రకళలు కూడా అరవై నాలుగు తంత్రాలు అందుకనే సౌందర్య లహర్లు ఆయన చెప్పాడు అమ్మా ఈ సృష్టిలో అరవై నాలుగు చంద్రకళలు అరవై నాలుగు తంత్రములు ఉంటూ ఉండగా నువ్వు వాటన్నిట్లోనూ అంతర్యామిగా పనిచేస్తున్న అరవై ఐదో తంత్రంగా ఉండి స్వతంత్రం జగ నీవి అరవై నాలుగు తంత్రాలు నీవు ఉంటూ ఉండగా తాలక ఇందులో నువ్వు శక్తిగా పనిచేస్తూ అరవై ఐదవదిగా పనిచేస్తున్నావు ఏ తంత్రానికి నువ్వు స్వతంత్రం నీ తంత్రం అన్నాడు శంకరాచార్య డిస్క్రైబ్ సింది సౌందర్యాల హరి ఓ మదర్ You have sixty-four fabrics working as the tantras in this creation. But you are always above and beyond these. You are satantra, that is independent of all these because you form the very basement of this fabric and the presence in these fabrics. Sorry. Inka. In all these contrasts, you have a right use of these aspects smell, shape, taste, touch, sound, and meditation. So these aspects are. ప్రాపర్లీ యూజ్ అండ్ యూఆర్ ట్రైన్ దూస్ ఆఫ్ ది అప్వర్డ్ పాటికి వెళ్ళడానికి కావాల్సినటువంటి మార్గములన్నీ ఇందులో చెప్పబడతాయి అంటే సుగంధ ద్రవ్యాలు అత్తరు పన్నీర్ల దగ్గర నుంచి వీటికి పనికి వస్తాయి ఇటు పనికిరాదు కింద పడుకోవాలి నేల మీద ఉప్పు పూర్తనకూడదు లాభం లేదు వీటిలో సో ఇవ్వండి Cosmetics and the tasteful food and colorful pictures, paintings, art, music, all these things are useful here in this. Thank you, So, what we call the temples of the various cults are only products of these. So, an idol or an image with a smiling face of the mother goddess and a beautiful color combination of a picture by an artist of the mother goddess, etc., all these are conducive to these things. సో ది ఆఫ్ టెంపుల్ దేవాలయ నిర్మాణం ఎందుకు అందులో విగ్రహాలు ఎందుకు ఆ విగ్రహాల మొహంలో కంటే అంటే మన ఈ స్థితికి తీసుకెళ్ళటానికి వేణుని అక్కడ అగ్ర వెలిగించడం ఎందుకు సాంబ్రాన్ని వేయటం ఎందుకు సో వి గివ్ ఇన్సెన్స్ దేర్ సో వీ యూజ్ ఇన్సెన్స్ అండ్ యూజ్ షేప్ అండ్ దెన్ ఇది నేమో ప్రసాద So we should prepare it most tastefully. We can't prepare some dirty thing and call it prasada simply because we do it like that to God. <laughs> so it is the total offering of the senses and their sense organs and their activities to the Mother Goddess so that they do not belong to us. This is Jalkul, this is what he calls the Mystery Temples. ది యూత్ ఇస్ గాన్ అండ్ ఈ సెస్ దిగైన్ ఓపెన్ అన్నిటికీ చేశాడు దేవాలయ నిర్మాణ రహస్యము ప్రపంచము కోల్పోయినది ఇప్పుడు మరలా ఉద్దరింపబడును అని చెప్పాడు ఎందుకంటే ఆయనతో కొలిగ్గా ఐదు వేల సంవత్సరాల కిందట ఉద్దవుడు పనిచేశాడు మంత్రజాలంలో ఇచ్చాను అదంతా బికాస్ ఫైవ్ థౌసండ్ ఇయర్ वर्क एज ए ही दैंसो नाउ दे कम इन फ्यूचर विद एन शॉर्ट पीरियड दि री ओपनिंग ऑफ दिस मिस्ट्री टेंपल्स. फॉर एक्सापल ये हाउस होल्डर वन हु इज फूली क्वालिफाइड टू प्रैक्टिस दिस थिंग्स ఇన్ దిస్ దట్ ప్రీ హౌస్ హోల్డర్ స్టేట్ ఇట్ ఈస్ ప్రిపరేషన్ ఓన్లీ ప్రిపరేషన్ లేదు గృహస్థాశ్రమంలో పరిపూర్తి దీనికి యోగాభ్యాసానికి అంటే దీంట్లో స్త్రీ సాంగత్యం ఉండకూడదు పురుష సాంగత్యం ఉండకూడదు తప్పు ముందర మొట్టమొదటి ప్రాక్టీస్ లో ఉండకూడదు అర్లీ ఉంటే రోజా చచ్చిపోతారు బ్రహ్మచర్యాశ్రమంలో కకృర్తి పడితే గృహస్థాశ్రమంలో రోగం వల్ల బ్రహ్మచర్యం వహించాల్సి వస్తుంది ఒట్లో నిరస ఏర్పడి ఆస్పత్రులు ఇద్దరు చదువుతుంటే మందు కూర్చుకుంటూ బలవంత బ్రహ్మచర్యం చేయాల్సి వస్తుంది బ్రహ్మచర్యంలో కకృర్తి పడితే కనుక బ్రహ్మచర్యాశ్రమంలో శుభ్రంగా ఉన్న వాళ్ళకి గృహస్థాశ్రమంలో యోగ పూర్తి వస్తుంది అది వాళ్ళు చెప్పింది సో ఇన్ ఏ ప్రీ మారిటల్ స్టేట్ ఈ సెల్ఫ్ రెస్ట్రెంట్ And a master over his senses and body, he can be a master of enjoyment and sex life also including in the of state or householder state. If one is irregular and begins to indulge and enjoy in the premarital state, then for medical purposes he has to go to the hospital when he is a householder and should be away from enjoyment. Because he is sick often. So compensate law of compensation. ತಂತ್ರ ಹಸ್ಬಂಡ್ ಅಂಡ್ ವೈಫ್ ಲೀವಿಂಗ್ ಎಫ್ ಆಲ್ಸೋ ಲೀಡಿಂಗ್ ಎ ಲೈಫ್ ಹೌ ಟರ್ತಿಂಗ್ ಟು ವಿತ್ ಸೆಕ್ಸ್ ಅನ್ಫಾರ್ಚುನೇಟ್ಲಿ ಮೆನಿ ಪೀಪಲ್ ಹವ್ನೋ ಡಿಫ್ರೆನ್ಸ್ ಬಿಟ್ವೀನ್ ರೊಮನ್ಸ್ ಅಂಡ್ ಸೆಕ್ಸ್ ಎಲ್ಲಾ ತಿಳ ಅಕಾಡಿಂಗ್ ಟು ಸ సైన్స్ ఆఫ్ తంత్రా సెక్స్ ఈ టు రొమాన్స్ బికాస్ ఇట్ ఈస్ అన్ అగ్లీ యాక్ట్ డిస్ఎస్ ది ఈ సెన్స్ ఆఫ్ రొమాంటిక్ లైఫ్ కొంచెం తెలియాలి సంభోగం అనేటువంటిది సాంసారికమైన ఆనందమునకు భంగకమైనటువంటిది కానీ సంతానానికి కావాలి